సప్న, ఏం టిఫిన్?
పెసరట్టు.
బాగుంటుందా?
బాగుండదు, చాలా బాగుంటుంది.
అయితే ఒక రెండు పెసరట్లు వేయమ్మా.
రెండు కాదండి, నాలుగు వేస్తా.
ఒక్క రెండు సరిపోద్దమ్మా మాకు.
ఓకే అండి, తీసుకొస్తున్నా, మీరు వెళ్ళండి.
Okay.
Hi friends, welcome back to my channel. నా Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. నేను ఈరోజు పెసరట్టు చేస్తున్నాను. దానికోసమని రాత్రి పడుకునే ముందు 2 టీ గ్లాసుల పెసర్లను వేశాను. అలాగే అదే గ్లాసుతో ఒక గ్లాసు కంట్రోల్ రైస్ అయితే వేసానండి. వీటిని ముందుగానే శుభ్రం చేసుకొని వాటరు వేసుకొని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకున్నాక దాంట్లో వాటర్ వేసి మూత పెట్టుకొని ఓవర్ నైట్ మొత్తము నానబెట్టుకోవాలి. నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను, లేదంటే 8 అవర్స్ కూడా సరిపోతుంది. నానబెట్టుకున్న పెసర్లను బియ్యంను మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక వాయి అయితే మిక్సీ పట్టుకున్నానండి, మళ్ళీ వేసుకుంటున్నాను. దీంట్లోకి 1 ఇంచు సైజు గల అల్లం ముక్కను తీసుకున్నాను. అల్లంను పీల్ చేసి శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నానండి, కానీ ఆ క్లిప్ మిస్ అయింది. ఈ పిండి మొత్తము ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ పిండిలో ఆనియన్స్ అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. ప్లెయిన్గా వేస్తేనే మా పిల్లలు తింటారు. అలాగే 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పెసరట్టు వేసుకుందాం. పెసరట్టు అనేవి రైస్ కలపడం వల్ల కాస్త క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయండి. నేను ఒక 2 స్పూన్స్ రైస్ వేస్తే గ్రీన్ కలర్లో వచ్చేది, కానీ నేను 1 టీ గ్లాస్ వేసాను కాబట్టి రైస్, అందుకని కొంచెం వైట్గా కనిపిస్తున్నాయి పెసరట్లు.
ప్యాన్పై పెసరట్టు వేశాక పైనుంచి కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. అలాగే కట్ చేసిన ఆనియన్ ముక్కలు, గ్రీన్ చిల్లీ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. పెసరట్టులోకి అల్లం చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం చట్నీ కాకుండా టొమాటో చట్నీ, అలాగే పల్లి చట్నీ కూడా వేసుకోవచ్చు. నేను అల్లం చట్నీ చేయలేదండి, పల్లి చట్నీ అయితే చేశాను. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ మధ్యనే చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. అది ఏమిటంటే, నేను ఇంట్లోనే చిన్నగా హోమ్ ఫుడ్స్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. మొన్న రాఖీ ఫెస్టివల్స్కి ముందే స్టార్ట్ చేశాను. ఇంట్లోనే ఉండి స్వీట్స్, స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ నా చిన్ని ప్రయత్నాన్ని అందరూ ఆశీర్వదించండి. నా బిజినెస్ దినదినాభివృద్ధి జరగాలని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. వరలక్ష్మి వ్రతం వీడియో, లాంగ్ వీడియో పెడతాననుకున్నాను ఫ్రెండ్స్, కానీ పని ఒత్తిడి వల్ల కుదరలేదు. కానీ షార్ట్ లాగా పెట్టాను, కానీ లైటింగ్ తక్కువ ఉండడం వల్ల అంత క్లారిటీగా రాలేదు. అలాగే రాఖీ ఫెస్టివల్ వీడియోస్ కూడా ఏమీ నేను తీయలేదు. నాకు ఈ పిండి వంటలు చేయడంతోనే టైం అంతా గడిచిపోతుంది. అందరూ వరలక్ష్మి వ్రతము, రాఖీ ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారండి? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను ఫ్రెండ్స్. సిస్టర్స్ అందరూ బ్రదర్స్కి రాఖీలు కట్టేశారా? నేను కనీసము రాఖీ ఫెస్టివల్కి, వరలక్ష్మి వ్రతంకి శుభాకాంక్షలు చెప్పలేకపోయాను. అందుకే అందరికీ ఇప్పుడు చెప్తున్నాను. అందరికీ రాఖీ ఫెస్టివల్ అలాగే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ ఆ వరలక్ష్మి మాత అందరికీ ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, నేను ఈ సంవత్సరము శ్రావణ మాసం స్టార్టింగ్ నుండి 21 డేస్ కనకధార పారాయణం చేస్తున్నాను. 21 డేస్ ప్రతిరోజు ఫాస్టింగ్ ఉండాలి. ఒకటే పూట భోజనం చేస్తున్నాను. ఇలా కనకధార స్తోత్రము పారాయణం చేయడం వల్ల మంచి జరుగుతుందని విన్నాను, అందుకనే చేస్తున్నాను. కనకధార పారాయణం చేయడం ద్వారా నాకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
మూడు పూటలా కూడా పారాయణం చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఈ శ్రావణ మాసంలో ఏదైనా వ్రతం కానీ నోము కానీ చేసుకున్నారా? చేసుకుంటే ఆ నోము గురించి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్కి ముందు పెరిగినట్టు సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ టైం కానీ పెరగట్లేదు. దయచేసి అందరూ లాంగ్ వీడియోలు చూడాలి. నా ప్రతి వీడియోను లైక్ చేయండి. నా ఛానల్ని ప్రతిరోజు వాచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రతిరోజు నా వీడియోసు, నా షార్ట్స్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా కొంతమంది ఫ్రెండ్స్కి రీచ్ అవుతుంది. Please support my friends. Friends, నా హోమ్ ఫుడ్స్ నుండి ఎవరికైనా స్వీట్స్ కానీ, స్నాక్స్ కానీ, హాట్స్ కానీ కావాలంటే మీరు నా వీడియోస్ కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పూజలు, నోములే కాదు, ఎలాంటి ఫంక్షన్ అయినా కూడా మేము మీకు సప్లై చేస్తాము. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.